అసోసియేషన్ ఆఫ్ అలయన్స్ క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ one nought six Rainbow Club ఆధ్వర్యంలో రామకృష్ణ సేవా సమితిలో నాలుగో తరగతి చిన్నారికి పదివేల రూపాయలు ఆర్థిక సహాయం అందించారు. క్లబ్ ప్రెసిడెంట్ అలై బాల త్రిపుర సుందరి అధ్యక్షత జరిగిన కార్యక్రమానికి ముఖ్య అతిథులు డిస్టిక్ గవర్నర్ అలైవనం శ్రీనివాస్ పాల్గొని చిన్నారికి school fee, books, uniform, bag, shoes నిమిత్తం పదివేల రూపాయలు అందజేశారు. ఈ కార్యక్రమానికి సహకారం అందించిన జోన్ చైర్మన్ అలై లక్ష్మీ నాగేంద్ర, ప్రెసిడెంట్ అలై బాలా త్రిపుర సుందరిలను అభినందించారు. ఈ కార్యక్రమంలో అలై సతీష్, అలై దుర్గా సుభద్ర, అలై లక్ష్మీ నాగేంద్ర, ప్రెసిడెంట్ అలై బాలా త్రిపుర సుందరి, సెక్రటరీ అలై రమ్య, ట్రెజరర్ అలై రేవతి, క్లబ్ పిఆర్ఓ అలై మణి, క్లబ్ సభ్యులు అలై హేమలత, అలై దీపిక తదితరులు పాల్గొన్నారు.
జ్ఞాపకార్థం ఈ రోజుని ఇక్కడ సాయిబాబా గుడి దగ్గర భోజనాల కార్యక్రమం ఏర్పాటు చేసి, అంటే ప్రతి ఒక్కరిలో కూడా ఒక సేవా తత్పరం ఎవరో ఒకరిలో దాన్ని చూసుకోవాలని ఒక ఆలోచన ఉంటుంది. అలాంటి వ్యక్తుల్లో మరి సమాజంలో ఎన్నో సేవా కార్యక్రమాలు చేస్తూ నాగేంద్ర ఎందరికో ఆదర్శంగా నిలుస్తున్నాడు. మరి అలాంటిది ఈ రోజుని స్వయంగా వాళ్ళ చెల్లెల యొక్క జ్ఞాపకార్థం కూడా ఆయన ఈ కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి చిన్న వయసులోనే చనిపోయినటువంటి వాళ్ళ చెల్లెల పేరు మీద మరి వివేకానంద ఈ రామకృష్ణ మిషన్లో చదువుకుంటున్నటువంటి ఒక నిరుపేద మహిళ, నిరుపేద అమ్మాయిని, అంటే ఆర్థికంగా మరి ఆ కుటుంబం వాళ్ళని చదివించలేని పరిస్థితుల్లో మరి నాగేంద్ర గారి దృష్టికి వచ్చినప్పుడు రెయిన్బో క్లబ్ వారు నాగేంద్ర గారు మరి సుందరి గారు ఆలోచనతోటి మరి ఆ అమ్మాయిని చదివించడానికి వచ్చినందుకు చాలా గర్వించదగ్గ విషయం. ఎందుకంటే మనం ఏదో చిన్న కార్యక్రమం చేయడానికి చాలా ఇబ్బందులు పడుతుంటాం. ఒకరిని దత్తత తీసుకుని ఆ అమ్మాయిని చదివించడానికి ఆ అమ్మాయికి కావాల్సిన సర్వం, అంటే ఫీజు దగ్గర నుంచి బుక్స్, బ్యాగ్స్, యూనిఫామ్ టోటల్గా అన్నీ కూడా సమకూర్చి మరి వాళ్ళ సిస్టర్ని, వాళ్ళ చెల్లిని ఆ అమ్మాయిలో చూసుకుంటూ మరి నాగేంద్ర అంత మంచి మనసుతోటి ఈ సేవా కార్యక్రమాన్ని తలపెట్టడం జరిగింది. మరి ఎప్పుడు కూడా ఆయనకి మంచి ఆరోగ్యాన్ని ఇస్తూ దేవుడు మంచి ముందుకు నడిపిస్తూ ఇలాంటి వాళ్ళని ఇంకా మరికొందరిని చదివించేలాగా ఆయనకి ఆ భాగ్యాన్ని దేవుడు ఇవ్వాలని కోరుకుంటున్నాం. మరి రెయిన్బో క్లబ్ వారు చాలా కార్యక్రమాలు చేస్తున్నారు. ఇదే కాకుండా రెయిన్బో క్లబ్ వారు ఇంతకు ముందే రెయిన్బో చిల్డ్రన్స్ హోమ్ అని ఒక హోమ్ని స్థాపించాడు. మరి నాగేంద్ర గురించి చెప్తే చాలా టైము పడుతుంది. ఆయన చేసే సేవా కార్యక్రమాలు కానీ ఆయనకున్న మనసు కానీ చాలా గొప్ప మనసుగా చెప్పుకోవచ్చు. ఎందుకంటే మన ఇంట్లో ఇద్దరు పిల్లల్ని చదివించడానికి కానీ ఇద్దరు పిల్లలకి మనం పోషణ చేయడానికి కానీ చాలా ఇబ్బందులు పడుతుంటాం. కానీ ఈ రోజుని నిరుపేదంగా ఆర్థికంగా పిల్లలు చదువుకోలేని పిల్లలు కానీ వాళ్ళ ఇంట్లో ఏమీ తినలేని పరిస్థితిలో ఉన్న పిల్లల్ని అనాథలను తీసుకొచ్చి తన హోంలో జాయిన్ చేసుకుని వాళ్ళకి విద్య నేర్పిస్తూ మరి వాళ్ళకి కావాల్సింది పోషణ దగ్గర నుంచి అన్ని బుక్స్ అన్నీ కూడా తను సమకూరుస్తూ, ఎందుకంటే ఒక ఫ్యామిలీని పోషించడానికి ఈ రోజుని ప్రతి ఒక్కరికి చాలా కష్టంగా ఉంటుంది. అలాంటి తరుణంలో మరి నాగేంద్ర సమాజంలో నేనున్నానంటూ ముందుకొచ్చి మరి ఒక చిల్డ్రన్స్ హోమ్ని స్థాపించి చిల్డ్రన్స్ హోమ్ దగ్గర ఆ పిల్లలకి అందరికీ కూడా భరోసాగా నిలుస్తూ ఒక రెయిన్బో క్లబ్ను కూడా పెట్టి ఆ క్లబ్ ద్వారా పిల్లలతోటే కాకుండా మరి సమాజంలో ఎక్కడైతే నిరుపేద ఆర్థికంగా ఉన్నటువంటి వాళ్ళకి కూడా వాళ్ళకి సహాయ సహకారాలు చేయడం జరుగుతుంది. ఎందుకంటే నేను కూడా చాలా కార్యక్రమంలో పాల్గొంటున్నాను కాబట్టి నేను చూడగలుగుతున్నాను. యాజ్ ఏ గవర్నర్గా మొన్న పండూరు దగ్గర ఒక రూరల్ ఏరియాకి వెళ్ళినప్పుడు అక్కడ ఒక ఆర్థికంగా అతను హెల్త్ పరంగా చాలా చిక్కై ఉన్నాడు. మంచం మీద నుంచి లెగలేని పరిస్థితిలో ఉన్నటువంటి ఆ వ్యక్తి దగ్గరికి వెళ్ళి తనకేం అవసరం లేదు, కానీ వాళ్ళకి ఏదో మనం భరోసా ఇవ్వాలనే ఉద్దేశంతో మరి నాగేంద్ర వాళ్ళకి రెండు నెలలకు సరిపడగా రేషన్ అన్ని కూడా అందజేయడం జరిగింది. అలాగే ఒక ఆర్టీసీ కాంప్లెక్స్ దగ్గర ఒక క్యాన్సర్తో బాధపడుతున్న మరి నాగేంద్ర అలాంటి సేవా కార్యక్రమాలు చేస్తూ వాళ్ళు చెల్లిని ఈ అమ్మాయిలో చూసుకుంటూ మరి ఆర్థికంగా ఈ అమ్మాయికి ముందుకు వచ్చినందుకు మరి ఒక్కసారి మన జిల్లా మా జిల్లా తరపు నుంచి నాగేంద్రకు ప్రత్యేకంగా అభినందనలు చేస్తున్నాను.